నా వల్ల కాదు, నేను గివప్ చేసేస్తా, నేను యోగ్యుడను కాను అని చాలామంది యవ్వన క్రైస్తవులు వారి యొక్క భక్తి జీవితాన్ని విడిచిపెట్టి లోకపు ఆశల వైపు తిరుగుతున్నారు. లోకపు ఆశలకు బానిసలైపోతున్నారు. ఇంకొంతమంది దేవుని కొరకు రోషంగా జీవిస్తాను, అనేకులకు సువార్త ప్రకటిస్తాను, నశించిపోయే వారిని దేవుని వైపుకు త్రిప్పుతాను అని తీర్మానం తీసుకున్న వారు కూడా ఈరోజు జరుగుతున్న అనేక పరిస్థితులను చూసి భయపడి వారు కూడా వెనుదిరిగిపోతున్నారు. అయితే నా ప్రియ యవ్వన క్రైస్తవులారా, ఈ మాటలు జాగ్రత్తగా వినాలని ప్రేమ పూర్వకంగా మనవి చేస్తున్నాను. యవ్వనస్తులు బలవంతులు, వారిలో దేవుని వాక్యము నిలుస్తుంది, వారు దుష్టుని జయించి ఉన్నారు అని దేవుడు సెలవిస్తున్నాడు. నీవు బలవంతుడవు, బలహీనుడవు కాదు. నీలో ఉన్న లోపాలను చూసి దేవుని పని చేయడానికి ఎందుకు వెనుక తిరుగుతున్నావు? లోపాలు చూడకు, నీలో ఉన్న దేవుణ్ణి చూడు. లోకములో ఉన్న వానికంటే గొప్పవాడు నీలో ఉన్నాడు. బహుశా నీవు ఈ విధంగా అనుకోవచ్చు, నాకు దేవుని వాక్యం చెప్పడం రాదు, సువార్త ప్రకటించడం రాదు అని భయపడుతున్నావేమో. నేను వేరే గ్రామాల్లో వెళ్ళి, వేరే పట్టణాల్లో వెళ్ళి దేవుని గురించి చెప్పలేను అని భయపడుతున్నావేమో. అయితే ఈ మాటలు జాగ్రత్తగా విను. నీకెంత తెలుసో అంతే చెప్పు. వేరే గ్రామాల్లో వెళ్ళడానికి కూడా పర్వాలేదు, వెళ్ళకపోయినా పర్వాలేదు. నీ చుట్టూ అనేక మంది ఉన్నారు కదా, నీ ఫ్రెండ్స్, నీ బంధువులు, దేవుణ్ణి తెలియని వారు అనేకులు ఉన్నారు కదా, వారికి దేవుణ్ణి పరిచయం చేయి. నీకెంత తెలుసో అంతే చెప్పు. దేవుడు మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు, మన పాపముల నిమిత్తము చనిపోయాడు, మరలా రెండోసారి రాబోతున్నాడు, తన రాజ్యములో మనల్ని తీసుకొని వెళ్తాడు ఆయన నమ్ముకుంటే అని చెప్పు. నీకెంత తెలుసో అంతే చెప్పు. దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. ఇంకొంతమంది ఏమనుకుంటూ ఉంటున్నారంటే, ఇదిగో దేవుని పని చేయాలని ఆశ ఉంది, కానీ నా దగ్గర డబ్బు లేదు, నాకు అన్ని టాలెంట్స్ లేవు. ఒకవేళ డబ్బుంటే నేను అందరిలాగా ఏదో ఒక హాల్ తీసుకొని అక్కడ చర్చి నడిపేవాడిని, దేవుని మందిరాన్ని నడిపేవాడిని, నా దగ్గర డబ్బు లేదు అని ఆగిపోతున్నారు. ఇంకొంతమంది నాకు చాకచక్యంగా వాక్యం చెప్పడం రాదు, నాకు స్వస్థత వరము లేదు, నాకే గిఫ్ట్ లేదు, నాకు టాలెంట్స్ లేవు, నేను ఎలా, నాకు ఆశ ఉంది కానీ నేను చేయలేకపోతున్నాను అని బాధపడుతున్నారు. నా ప్రియ చెల్లి, నా ప్రియ తమ్ముడా, ఈ మాటలు జాగ్రత్తగా విను. దేవుని పనిని డబ్బుతో చేయలేరు, దేవుని పనిని టాలెంట్స్తో చేయలేరు. దేవుడు ఈ మాట చెప్తూ ఉంటున్నాడు, మీ బలము చేత కాదు, మీ శక్తి చేత కాదు, ఆత్మ చేతనే మీరు దేవుని కార్యాలను చేస్తారు. మనం ఆత్మ ద్వారానే దేవుని కార్యములు చేస్తాము. ఆత్మ మీద డిపెండ్ అవ్వాలి, పరిశుద్ధాత్మ మీద డిపెండ్ అవ్వాలి. ఆయన ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము మనం నడవాలి. అప్పుడు మనం అనుకుంటున్న కార్యాలను కాదు, కానీ దేవుడు అను